భక్తులారా, ఆద్యంతము రసవంతమైన ఈ రామాయణ మహాకావ్యంలో శిష్టుల్ని తరింపజేసేందుకు, దుష్టుల్ని హరింపజేసేందుకు శ్రీహరి దాల్చిన రామావతార పరమార్థం అరణ్యకాండలో అడుగుపెట్టి పన్నెండేళ్లయింది. పితృవాక్య పరిపాలనా కార్య ధౌరేయుడు రఘురాముడు, సూర్యవంశ క్షీరాంబుధి సోముడు సీతాపతి శ్రీరాముడు. పతి పదయుగళమే పరమ పదముగ మతి నిల్చిన భూజాత పయనిల్చెను పతి వెంట. పురుషోత్తముని పదము సోకి పులకించెను పచ్చని ప్రకృతి.
కృష్ణయ్య, ఈవేళ శ్రీరామనవమి, సాయంత్రం మంచి లగ్గం ఉంది. శ్రీరాముడి పెళ్లి రోజున మీ పెళ్లి కూడా జరగాలి. వాడి సంగతి తేలాలి. మీ పెళ్లి సరంజామంతా బుల్లబ్బాయి గారి ముందే ఊరేగించుకొచ్చాడు. చెప్పుచ్చుకోవడానికి చేస్తాను చూడు.
అందమైన పంచవటి పెనిమిటి సన్నిధి పెన్నిధియం సీతమ్మకు అడవే అయోధ్య. కళ్యాణ శోభలు అలరారెను ఆ ఏకారణ్యపు మధ్య.
చూడు.
ఏంటి రాధా?
ఏం లేదు, నన్ను అక్కడి నుంచి విడిపించావు. కానీ నువ్విచ్చిన చిలక మాత్రం ఆ పంజరంలోనే ఉండిపోయింది. దాన్ని విడిపించి స్వేచ్ఛగా వదిలే, నాకు తృప్తిగా ఉంటుంది.
ఇంతేనా? ఇంకా నయ్యం, సీతాదేవిలాగా బంగారు నాయుడు అడుగుతావు అనుకున్నాను.
లోకోద్ధరణకు కారణ జన్ముడు రామయ్య చుట్టిన శ్రీకారమేగ కోమలి కోరిక తీర్చుట కొరకై అరగుణ వెడలెను కోదండ పాణి.
నాన్న, వాడు దాన్ని తీసుకుని ఊర్లోకి వచ్చాడు. ఊరంతా అసహ్యంగా చెప్పుకుంటున్నారు. దాని విషయంలో నువ్వు జారిపోతే మన ప్రెస్టేజ్ పోతుంది.
ఏమండి, నేను ఇంతవరకు మాట్లాడలేదు, ఇప్పుడు చెప్తున్నాను. ఆ అమ్మాయి బతుకు అమ్మాయిని బతకనివ్వండి. ఆ అమ్మాయికి మీ బిడ్డ వయసండి, మీ కూతురు లాంటిదండి.
ఏకాకిగా తన నాథుని రాకకు ఎదురు చూచు సీతాసతికి వికృతంబుగా పరిపరి విధముల అపశకునమ్ములు కనిపించే చిగురుటాకులా కంపించెను సుకుమారి జానకి దేహం. అయో నిజను అసహాయనుడా
రాధ, సాయంత్రం మీ పెళ్ళటగా. రావణ లంకలో శ్రీరామనవమి రోజు కూడా సీతా కళ్యాణం జరగదు. నువ్వు పెళ్లి చేసుకుని గెలవాలనుకుంటే ఆ ముహూర్తానికి ముందు నిన్ను చెడగొట్టి నేను గెలుస్తా.
పంచవటి ముంగిటను పంచవన్నెల వళల రంగవల్లుల శోభ చెరిగే ఆకాశికరయైన రాకేందు వదన ఆక్రోశమున ఆకాశమదిరే. సీతాపహరణము శ్రీరామునకు తెలియజేయగా కనరాదు ఏ దారి.